హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా అబ్బాయి కోసం రాగి అంబలి చేస్తున్నాను. రాగి అంబలి అంటే మా అబ్బాయికి చాలా ఇష్టం అండి. పిల్లల కోసం మనం ఎంతో హైరాణ పడి వాళ్ళకి టిఫిన్స్ అవి చేయాలి ఇవి చేయాలి అనుకుంటూ ఉంటాం కదా. వారానికి మూడు రోజులు కానీ ఇట్లాగా ఇచ్చామంటే వాళ్ళు ఎంతో స్ట్రాంగ్గా ఉంటారు, ఎంతో హెల్తీగా ఉంటారు. పిల్లలకి మనం టిఫిన్ పెట్టిన రోజు చూడండి, సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఎలా ఉంటారు. రాగి అంబలి ఇచ్చి చూడండి, రాగి అంబలి తాగిన రోజున మటుకు చాలా యాక్టివ్గా ఇంటికి వస్తారు. ఏదో టిఫిన్ అంటే టిఫిన్ మనం ప్రతిరోజు టిఫిన్స్ పెడుతూ ఉన్నా కూడా ఆ టిఫిన్లో ఏం ఉండదండి. చాలా పిల్లలకు కూడా చాలా వేడి చేస్తుంది. ఇది సలవతో కూడిన పని కాబట్టి ఇట్లాగా రాగి అంబలి అయితే చాలా మంచిది. నేను ముందు రోజు రాగి సంగటి చేసి పెట్టుకొని దాంట్లో నీళ్ళు పోసేసి పక్కన పెట్టేస్తాను. తర్వాత ఏమంటే ఉదయాన్నే లేచిన తర్వాత పిల్లలకి మనం ఇచ్చేటప్పుడు మంచి గడ్డ పెరుగు వేసి కొంచెం సాల్ట్ వేసి నీరు వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి పెట్టేసుకొని ఆ ఆనియన్ కూడా దాంట్లో కలుపుకోవాలన్నమాట. బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా గ్లాస్లో పోసి ఇంకా ఇట్లాగ పచ్చళ్ళు ఏదైనా ఊరగాయ అట్లా ఉన్నప్పుడు ఇవి నంచుకొని తాగుతూ ఉంటే సూపర్గా ఉంటుందండి. అసలు ఈ టిఫిన్స్ కన్నా కూడా ఇవి ఇష్టంగా తాగేస్తారనమాట. మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం అండి. అందుకని మా అబ్బాయి కోసం ప్రిపేర్ చేసి ఇస్తున్నాను అనమాట. మా అబ్బాయి కాలేజీకి వెళ్తుంటారని చెప్పాను కదా, అయినా కూడా ఇష్టంగా తాగేసి కాలేజీకి వెళ్ళిపోతారు. Thank.